నేను ముహూర్తాలు తీసినప్పటి నుంచి పెళ్లి ముందు రోజు వరకు డైలీ అడిగేదాన్ని అబ్బాయిని, ఈ రోజైనా మీ ఇంట్లో చెప్పావా, ఒక్కసారి చెప్పి చూడు, ఒప్పించి చూడు, ఒప్పించడానికి ట్రై చేయని. తను ప్రతిసారి ఒకటే మాట చెప్పేవారు, నేను చెప్పాల్సిందంతా వాళ్ళు క్లియర్ గా చెప్పాను, కానీ ఇప్పుడు ముహూర్తాలు తీసామనే విషయం చెప్తే మాత్రం వాళ్ళు వచ్చి పెళ్లి చేయరు కదా, ఖచ్చితంగా వచ్చి పెళ్లిని ఆపడమో లేదా వాయిదా వేయడమో ఏదో ఒకటి చేస్తారు, ఇప్పుడు చెప్పడం అస్సలు కరెక్ట్ కాదు, పెళ్లి అయిన తర్వాత పెళ్లి బట్టలతో ఫస్ట్ నిన్ను నేను మా ఇంటికి తీసుకొని వెళ్తాను అని అనేవారు. సరే ఇంకా తనైతే ఇంట్లో ఏం జరగలేనట్టు అలా రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉండేవారు అనమాట. ఇంకా నా సైడ్ ఏంటంటే మా మమ్మీకి చెప్పాను కదా, ఇంకా మా మమ్మీ మా తమ్ముడు కలిపి మా డాడీని చుట్టాలని ఒప్పించే పనిలో ఉండేవారు. నేనేంటంటే షాపింగ్ పనిలో ఉండేదాన్ని. పెద్దగా షాపింగ్ ఏం చేయలేదు నేను, గట్టిగా కొడితే ఒక నాలుగు చీరలు కొన్నాను అంతే. వాటికి మంచిగా వర్క్ అది చేయించుకున్నాను. కానీ మను నాకు ముందే ఆ షాపింగ్ అప్పుడు చెప్పారు, నువ్వు ఖచ్చితంగా maroon and cream colour sari కట్టుకుని పెళ్లిపీటల మీద కూర్చోవాలి, అది నా కోరిక, నీకు ఆ శారీ మాత్రం నేనే కొనిస్తానని చెప్పి ఆ శారీ తనే కొన్నారు. కానీ నేను ఇప్పుడు మాటల్లో చెప్తున్నంత ఈజీ కాదు ఆ సిచ్యువేషన్ ని ఫేస్ చేయడం. మాకు ఒక సైడ్ చాలా టెన్షన్ గా ఉండేదన్నమాట, ఏమో వాళ్ళ ఇంట్లో ఎవరి ద్వారా అయినా తెలిసిపోతే వచ్చి పెళ్లి ఆపేస్తారేమో, అసలు మమ్మల్ని ఇంట్లోకి రానిస్తారా రానివ్వరా అనుకునేదాన్ని నేను. ఆ అబ్బాయి అయితే ఎందుకు రానివ్వరు, ఖచ్చితంగా రానిస్తారు, నేనంటే మా వాళ్ళకి అంత ఇష్టం అని చెప్పేవాడు. ఇంకా నేనైతే ఏమో మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఏమైనా గొడవలు ఆడుకుంటారేమో అని, ఇంకో సైడ్ ఏమో పెళ్ళైన తర్వాత ఇంకేం చేస్తారులే, ఒప్పేసుకుంటారులే, మంచిగా అందరినీ పిలిచి రిసెప్షన్ పెట్టుకుందాం అని ఆలోచించే వాళ్ళం. అంతే ఇంక ఈ వీడియో, బాయ్.